దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎన్ని విషయాలట అక్కడ చదవండి జాగ్రత్తగా. ప్రతి విషయమందును కష్టం వచ్చిందా, నష్టం వచ్చిందా, వ్యాధులు వచ్చినాయా, బలహీనత వచ్చిందా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయా, సమస్యలు వచ్చినాయా, ఎటువంటి పరిస్థితులు నువ్వు కలిగి ఉన్నప్పటికీ ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములలో దేవుని చిత్తము. ఇప్పుడు మనం దేవుని చిత్తాన్ని చెయ్యాలి అని అంటే ఒకటే చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. ఏం చెప్తున్నాడు? నువ్వేం చేయొద్దయ్యా, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, అలాగ చెల్లించటమే నా యొక్క చిత్తం అంటున్నాడు. స్తోత్ర. ఈ స్తుతులు ఎందుకు, ఈ హల్లెలూయా ఎందుకు, ఈ ఆమేన్ ఎందుకు, ఈ యొక్క ఆ స్తోత్ర గీతాలు ఎందుకు, ఆరాధనలో ఇంత ఉజ్జయంగా పాటలు పాడుతూ దేవుని నామాన్ని స్తుతించగలుగుతున్నామంటే ఇలాగు చేయటమట దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఆరాధన చేయటం దేవుని యొక్క చిత్తము, దేవుని స్తుతించడం దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క నామాన్ని ఆత్మతో సత్యముతో ఆరాధించడం దేవుని యొక్క చిత్తమై ఉంది. తంతి వాయిద్యములతో వాయించి దేవుని యొక్క నామాన్ని మహింపరచడం దేవుని యొక్క చిత్తమై ఉన్నది. మన భాష చెప్పాలంటే ధన్యవాదాలు చెబుతున్నావు, మరి లేచిన తర్వాత ధన్యవాదాలు దేవుడిని చెప్పావా? ప్రభా ఆయుష్నిచ్చావు ప్రభా, ఆరోగ్యం ఇచ్చావు ప్రభా, ఉండటానికి సమస్తాన్ని ఇచ్చావు ప్రభా, తినటానికి తిండి ఇచ్చావయ్యా, నాకు అన్ని ఇచ్చావు ప్రభా, అన్నీ ఇచ్చినటువంటి దేవుడు నువ్వేనయ్యా, నీ నామానికే మహిమ కలుగునుగాక అని చెప్పగలిగారా లేచినటువంటి వెంటనే? ప్రభువా, గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడారు, మరొక రోజున మాకు అనుగ్రహించావు ప్రభా, నిన్ను స్తుతించేటువంటి కృపనిచ్చావు ప్రభా, నీ నామాన్ని మహింపరిచేటువంటి కృపనిచ్చావు ప్రభా, అయ్యా నీ సన్నిధిలో సజీవులు సజీవులుగా నన్ను నిలిపావు ప్రభా, అందును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు ప్రభు అని చెప్పేసి లేచిన వెంటనే దేవుని యొక్క నామాన్ని స్తుతించి ఘనపరిచి ఆరాధన చేయగలుగుతున్నావా? అలాగు చేయాలి. అలాగు చేయటమే దేవుని యొక్క చిత్తం అయ్యున్నది.